ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మనందరం కూడా ఏదో ఒక సందర్భంలో భయముతో, ఆందోళనతో, గందరగోళ పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటాం. అయితే వీటికి ముఖ్య కారణాలు ఏమిటి అనంటే అవిశ్వాసము, అనుమానము. ఈ అవిశ్వాసము, అనుమానం వల్లే మనం భయానికి గురవుతూ ఉంటాము. చాలా సందర్భంలో ఆధ్యాత్మిక, సాంఘిక, కుటుంబ, మానసిక, ఆర్థిక పరంగా కూడా మనం ఇటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటాం. అయితే ఈనాటి పట్టణాలు దానికి చక్కని పరిష్కారాన్ని చూపిస్తూ ఉన్నవి, ఆశాభావాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నవి. ఈనాటి దివ్య కారుణ్య ఆదివారంగా కొనియాడబడే పాస్కా రెండో ఆదివారం యొక్క దివ్య పట్టణాలను మనం పరిశీలిస్తే భయముతో ఉన్నటువంటి యూదులకు ఒక ధైర్యాన్ని ఇస్తూ ఉన్నవి. యోహాను సువార్త ఇరవై అధ్యాయం పంతొమ్మిదవ వచనం ప్రకారం మనం చూసుకుంటే, యూదుల భయం చేత శిష్యులు వారున్నటువంటి ఇంటికి తలుపులు మూసుకొని ఉండెరి అనే వచనం మనకు కనిపిస్తూ ఉంది. యూదులకి భయపడి క్రీస్తు ప్రభు శిష్యులు లోపల తలుపులు మూసుకొని దాక్కున్నారు. ఈ వచనంలో క్రీస్తు ప్రభు శిష్యుల యొక్క భయమును, ఆందోళనను, నిరాశను మనం చూస్తూ ఉన్నాము. మూడు సంవత్సరాల పాటు ఆయనతో తిరుగుతూ ఆయన చేసిన అద్భుత కార్యములను చూసి క్రీస్తు ప్రభు చనిపోయి సమాధి చేయబడిన తర్వాత భయాందోళనతో బిక్కు బిక్కుమంటూ తలుపులు మూసుకుని ఉన్నారు శిష్యులు. ఒకవైపు వారి గురువు, బోధకుడు, నాయకుడు లేడు అని అయోమయ పరిస్థితి. ఇంకొక వైపు క్రీస్తు ప్రభు వలె యూదులు వారిని కూడా చంపేస్తారేమో అనే భయము. అందువల్లనే వారు ఎవ్వరికీ కనిపించకుండా దాక్కొని ఉన్నారు. ఇటువంటి అనుమానము, భయము, అవిశ్వాసం, అయోమయ పరిస్థితి ఇవే వారి ఆలోచనలో, వారి యొక్క మాటల్లో మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నవి. వారు ఇటువంటి ఒక క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు క్రీస్తు ప్రభు అక్కడ ప్రత్యక్షమవుతూ ఉన్నారు. చీకటిని జయించి మూసిన తలుపులు మూసినట్లు ఉండగానే వారందరి నిరాశ భావాలను పటాపంచలు చేయడానికి ఆయన తన ఉత్థాన శరీరముతోనూ గాయపడిన దేహం యొక్క గుర్తులతోనూ వారి మధ్యలోనికి దేవుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. అశాంతిలో ఉన్న వారి మనసులను, మూసి ఉన్న వారి యొక్క చీకటి గదులను వెలుగు శాంతితో నింపడానికి క్రీస్తు ప్రభు వారి మధ్యకు వచ్చి మీకు శాంతి కలుగునుగాక అంటూ ఉన్నారు. ఆయన భయముతో ఉన్న వారి యొక్క హృదయాలను ధైర్యంతో నింపడానికి వస్తూ ఉన్నారు. వారికి పవిత్ర ఆత్మను వసుకుతూ ఉన్నారు. నేను కూడా చూడాలి, ఆయనను తాకాలి అని విశ్వాస అవిశ్వాస అయోమయ పరిస్థితిలో ఉన్నటువంటి థామస్ గారు ఉన్నప్పుడు కూడా క్రీస్తు ప్రభు మరలా వారి కొరకు వారి మధ్యకు వస్తూ ఉన్నారు. యోహాను సువార్త ఇరవై ఇరవై ఆరు ప్రకారం మనం ఈ వచనాన్ని చూడొచ్చు. అలా థామస్ గారు మిగిలిన శిష్యులు కలిసి ఆయనను చూసే భాగ్యాన్ని పొంది వారి యొక్క విశ్వాసాన్ని బలపరుచుకున్నారు. ఎప్పుడైతే శిష్యులు వారి యొక్క గురువు, బోధకుడు, నాయకుడు, దైవ కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభుని మరలా చూశారో ఆయన వారికి ఇచ్చినటువంటి ఆ పవిత్రాత్మ శక్తితో వారు ప్రభావితులై ధైర్యముగా సువార్తను ప్రకటించడానికి మూసిన తలుపులను తెరుస్తూ ఉన్నారు. మరణానికి కూడా భయపడకుండా వారు బయటకు వచ్చి క్రీస్తు ప్రభు సజీవుడై లేచి ఉన్నాడు అని సాక్ష్యం చెప్పడానికి వారు ధైర్యంగా బయటకు వస్తూ ఉన్నారు. తిరిగి నిండైన ధైర్యంతో క్రీస్తుకు సాక్షులుగా బహిరంగంగా సువార్త ప్రకటన చేయడానికి సిద్ధపడుతూ ఉన్నారు. చివరికి వారిలో చాలా మంది సువిశేష హతసాక్షులుగా మారారు. ఇదిగో వారు ఆనాడు ధైర్యంతో పలికినటువంటి సాక్ష్యం యొక్క ఫలితమే ఈనాడు మన క్రైస్తవ జీవితము, తిరుసభ యొక్క మనుగడ.
ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మన కథోలిక శ్రీసభ ఈ రోజు దివ్య కారుణ్య ఆదివారంను కొనియాడమని మనలందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నది. అనేక మంది యొక్క గాయములను స్వస్థపరిచినటువంటి క్రీస్తు ప్రభు తాను ఉత్థానమైనప్పుడు తన గాయముల మచ్చలతో, అనగా మేకులు తన శరీరంలో చేసినటువంటి ఆ రంధ్రాలతోనే దేవుడు ఎందుకు ప్రత్యక్షమయ్యాడు? తన శిష్యులకు వాటిని ఎందుకు చూపించాడు? తన చేతులను ప్రక్కను చూసి ఎందుకు సంతోషించారు అనంటే, ఆ గాయముల ద్వారా మాత్రమే లోక పాపం పరిహరించబడింది కాబట్టి మనకు జీవం అనుగ్రహించబడింది, మోక్షం తెరవబడింది. అవే మన రక్షణ కొరకు చెల్లించబడినటువంటి ఖరీదైనటువంటి గుర్తులు కాబట్టి దేవుడు తన యొక్క గాయములతో అక్కడ శిశువులకు ప్రత్యక్షమవుతూ ఉన్నాడు. మనందరి జీవితం కూడా అయోమయ పరిస్థితిలో ఉంటుంది. కొన్నిసార్లు అసలు జీవితం అంటే ఏమిటో అర్థం కాని పరిస్థితిలో మనం కారు మబ్బులు కమ్ముకొని జీవిస్తూ ఉన్నాం. అటువంటి పరిస్థితిలో నిజమైనటువంటి దేవుడు ఎవరో కూడా మనం గుర్తించలేని పరిస్థితిలో ఉంటున్నాం. దేవుని యొక్క దయ వల్లే మనం బ్రతుకుతున్నాం అనే విషయాన్ని మనం మర్చిపోతున్నాం. భయములో, అవిశ్వాసములో బ్రతుకుతున్నాం. అయితే ఇక్కడ భయముతో ఉన్నటువంటి శిశువుల మధ్యలోకి దేవుడు తన గాయములతో ప్రత్యక్షమయ్యి వారికి పవిత్రాత్మ శక్తిని వసిగి వారికి ధైర్యాన్ని ఇచ్చి దేవుడు వారిని బయటకు పంపిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు మన జీవితంలో కూడా వస్తూ ఉన్నారు. తన గాయపడినటువంటి ఆ హస్తాలతో దేవుడు మన జీవితంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. కాబట్టి మనము కూడా ధైర్యంగా విశ్వాసముతో ఉండే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనల్ని సృష్టించినటువంటి దేవుడు మనల్ని దీవించకుండా ఉండడు. కరుణ కలిగినటువంటి మన దేవుడు మన యొక్క రక్షణ కొరకే గాయపరచబడ్డాడు. శిలలు చేత కొట్టి తన ప్రాణములను సమర్పించాడు. కాబట్టి దేవుడు మనల్ని ఎప్పటికీ కూడా విడిచి ఎక్కడికి వెళ్ళడు. గాయపడిన తన కారుణ్య హృదయం నుండి దేవుడు ప్రసరించే ఆ వెలుగు మన జీవితంలోకి వస్తూ ఉంది. కాబట్టి మనందరం కూడా మన అవిశ్వాసాన్ని, అపనమ్మకాన్ని, భయ ఆందోళనను దేవునికి సమర్పిద్దాము. కరుణగల మన దేవుని మీద అపార విశ్వాసముతో శిష్యుల వలె మనం కూడా ధైర్యంగా జీవించే ప్రయత్నం చేద్దాం. మన జీవితాలను దేవునికి సమర్పించి నిండైన దీవెనలను పొందుకుందాము. కాబట్టి ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, శిశువులకు దేవుడు ఏ విధంగా అయితే ధైర్యాన్ని ఇచ్చారో, పవిత్రాత్మ శక్తిని వసికారో, మనకు కూడా దేవుడు తన యొక్క పవిత్రాత్మ శక్తిని వసుకుతూ ఉన్నారు. కాబట్టి మనందరం కూడా దాన్ని గ్రహించే జ్ఞానం కలిగి జీవించాలి. శిష్యుల వలె మనము కూడా సువార్తికులుగా మారాలి. శిష్యుల వలె మనము కూడా ధైర్యంగా బయటకు వెళ్ళి సువార్తను ప్రకటించే బిడ్డలుగా మారాలి. కాబట్టి క్రీస్తు ప్రభు ఎందుకు తన గాయముల ద్వారా ప్రత్యక్షమయ్యారు అనేదే ఈ రోజు యొక్క సందేశము. కాబట్టి ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించనుగాక. ఈ వాక్యాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ తోడై ఉండి శిష్యుల వలె మనం కూడా ధైర్యంగా బయటకు వెళ్ళి సువార్తను ప్రకటించే బిడ్డలుగా మారాలి అని కోరుకుంటూ God bless you all.